Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము గొప్ప ప్రధాన యాజకుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదువుకుందాం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము. గొప్ప ప్రధాన యాజకుడు. అనుదినము ఇలాగూ ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన మాటలు మనం వినే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళ కూడా ఆయన సన్నిధిలో చేరి ఉన్నతుడు మహోన్నతుడైనటువంటి ఆయనను స్తుతించి కనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. గొప్ప ప్రధాన యాజకుడు. ఈ యాజకుడు గొప్ప ప్రధాన యాజకుడు ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. అందును బట్టి ఆయన్ను మనము స్తుతించాలి. యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కాబట్టి ఆయన మనము నిత్యము స్తుతించాలి. ప్రధాన యాజకుడి లక్షణాలు ఏంటి అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. కింద ఫుట్ నోట్లో అక్కడ మనం గమనించినట్లయితే తగినవాడు అని చెప్పేసి చూస్తుంటాం. ఆయన తగినవాడు అని చెప్పేసి చూస్తుంటాం. పవిత్రుడు, అందును బట్టి పవిత్రత కలిగిన వాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి.
ప్రధాన యాజకుడు, గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు. ఆయన ఎటువంటి యాజకుడు అంటే పవిత్రత కలిగిన వాడు, పరిశుద్ధుడైనటువంటి ఆయన, పవిత్రత కలిగినటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా ఉంటుంది. రెండవదిగా గమనిస్తే నిర్దోషత్వము కలిగిన వాడు, ఎటువంటి దోషము లేనటువంటి ఆయన మనము ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మూడవదిగా గమనిస్తే నిష్కల్మషుడు, ఎటువంటి కల్మషము లేని వాడు, వాడు ఎటువంటి కల్మషము లేదు ఆయనలో. ఈ లోకంలో కల్మషం ఉన్నది కానీ, ఆ మనలో కల్మషం ఉన్నది కానీ ఆయనలో ఎటువంటి కల్మషము లేదు. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, పాపులలో చేరని వాడు, పాపులమైన మన కొరకై ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చి ఆయన నీ పట్ల నా పట్ల చూపినటువంటి ప్రేమ, పాపులలో చేరనివాడు, ఆయనలో ఎటువంటి పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, పాపులలో చేరనివాడు కాబట్టి అందుని బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు, ప్రత్యేకమైన జీవితం కలిగిన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. మిక్కిలి హెచ్చైన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. సమాధానమునకు రాజుగా ఉన్నాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము రెండవ వచనంలో చూస్తే ఆయన మహోన్నతుడు అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన నీతి కలిగిన వాడు కాబట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మిక్కిలి హెచ్చైన వాడు, ఆయన బట్టి స్తుతించాలి. నీతి నీతికి రాజుగా ఉన్నాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. అంతేకాదు, సమాధానమునకు రాజుగా ఉన్నాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. అంతేకాదు, అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పదహైదవ వచనంలో అక్కడ మనం గమనించినట్లయితే మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలోనూ మనవలేనే శోధింపబడినను ఆయన పాపము లేని వాడుగా ఉన్నాడు అని చెప్పి చూస్తాం. ఆయన పాపము లేనివాడు, పాపము లేనివాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. మధ్యవర్తి అయిన దేవుడు, మధ్యవర్తి అయిన దేవుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. అంతేకాదు, ఎనిమిదవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనంలో కూడా గమనించినట్లయితే, ఈయన అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడి మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కాబట్టి అందును బట్టి స్తుతించాలి. మధ్యవర్తి అయి ఉన్నాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు, ఆ శ్రేష్టమైన సేవకత్వం కలిగిన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. శ్రేష్టమైన సేవకత్వం పొందినవాడు, అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, ఈయన నిరంతరము ఉన్నవాడు ఈ గనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. మార్పు లేని ప్రధాన యాజకుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఇరవై ఐదవ వచనంలో అక్కడ గమనించినట్లయితే, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఒక అక్కడ గమనించినట్లయితే రక్షించే శక్తిమంతుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ప్రధాన యాజకుడు మన పట్ల చేసింది ఏమిటి అంటే తొమ్మిదవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనంలో గమనించినట్లయితే నిత్య విమోచన సంపాదించి పెట్టాడు కాబట్టి ఆయన మనం ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనంలో చూసినట్లయితే తానే బలి అయినాడు కా బలి అయినాడు మన కోసము ఆయన బలి అయిపోయినాడు కాబట్టి అందును బట్టి మనం ఆయన్ని స్తుతించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో గమనించినట్లయితే మనల్ని పరిశుద్ధపరిచినాడు కాబట్టి పరిశుద్ధుడైనటువంటి ఆయన్ను మనం మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనం గమనించినట్లయితే మనలో పాప నివారణ చేశాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. అక్కడ ఇంకొకటి మాట గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో చూస్తే మనల్ని రక్షించాడు కాబట్టి ఎలా రక్షించాడు? సంపూర్ణంగా సంపూర్ణంగా ఆయన స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. సంపూర్ణంగా ఆయన సన్నిధిలో ఉండే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. పరిశుద్ధ పరిచాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. శక్తిమంతుడైన నీతిమంతుడైనటువంటి ఆయన్ను మనం స్తుతించాలి. అటు అట్టి గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఈయన ఎవరు? Jesus Christ. ఆయన గొప్ప ప్రధాన యాజకుడుగా మన మన పక్షాన ఆయన సిలువలో చేసిన ఆ పుణ్య కార్య కార్యాన్ని బట్టి, ఆ బలియాగాన్ని బట్టి ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నాడు కాబట్టి ఆయన మనము ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. నువ్వెంతైనా గొప్ప దేవుడు, పవిత్రుడు, నిర్దోషివి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్న గొప్ప దేవుడు నాయన. మా పాపులమైన మా కొరకై పరము నుండి నాయనా మీరు పాపము లేనివారుగా మీరు ఉండి తండ్రి ప్రభువా నాయనా మా నిమిత్తమై ఆ కల్వరిగిరిలో కార్చిన ఆ పుణ్య రక్తము ద్వారా నాయన మమ్మల్ని కడిగి పవిత్రపరిచినందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మీ మిమ్మల్ని స్తుతించి కనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.